అసలు పవన్ కళ్యాణ్కి తొలిప్రేమ డైరెక్టర్ కరుణాకర్ ఎవరో కూడా తెలియదు. ఇంకో విషయం ఏమిటంటే కరుణాకర్కి కూడా పవన్ కళ్యాణ్ ఎవరో తెలియదు. ఎందుకంటే తొలి ప్రేమకు ముందు సినిమాల వల్ల పెద్దగా పాపులారిటీ పవన్ కళ్యాణ్కు రాలేదు. అయితే కరుణాకర్కి పవన్ కళ్యాణ్ ఎలా తెలిసాడో తెలుసా? ఎవరు చెప్పలేదు, ఎక్కడా వినలేదు. కానీ కరుణాకర్ తమిళనాడులో ఒక తెలుగు మ్యాగజైన్ చూశాడు. అందులో పవన్ కళ్యాణ్ని చూశాడు. కరుణాకర్ రాసిన కథకు ఈయనైతే కరెక్ట్ అనుకున్నాడు. తర్వాత పవన్ కళ్యాణ్ ఎవరు ఏంటి అనే విషయాలు తెలుసుకున్నాడు. పవన్ కళ్యాణ్ని కాంటాక్ట్ అయ్యాడు. పవన్ కళ్యాణ్ని కాంటాక్ట్ అవ్వడం కూడా ఒక పెద్ద కథ, అది ఇంకో వీడియోలో చూసుకుందాం. సో పవన్ కళ్యాణ్ని కాంటాక్ట్ అయ్యి కథ చెప్పాడు. కథ చెప్పేటప్పుడు కూడా తెలుగులో నాకు కథ చెప్పడం రాదని కరుణాకర్ పవన్ కళ్యాణ్తో చెప్పాడు. దానికి పవన్ కళ్యాణ్ పర్వాలేదు, తమిళ్లోనే చెప్పు అని చెప్పాడు. అలా కరుణాకర్ తొలి ప్రేమ కథను పవన్ కళ్యాణ్కు చెప్పాడు. పవన్ కళ్యాణ్కి నచ్చింది. కరుణాకర్కి ఇదే ఫస్ట్ సినిమా. ముందు ప్రేమదేశం సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా చేశాడు. అలా కొత్తవాడైన కరుణాకర్కి ఛాన్స్ ఇచ్చాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ స్టార్డమ్ ఈ సినిమా నుండే పెరిగింది. పవన్ కళ్యాణ్ దశను మార్చిన సినిమా తొలి ప్రేమ. అసలు కరుణాకర్ మ్యాగజైన్లో పవన్ కళ్యాణ్ ఫోటో చూడకపోతే పవన్ కళ్యాణ్కి తొలి ప్రేమ సినిమా వచ్చిండేది కాదేమో.